పీఠే సదా లోకపాలే సదా మోదశీలే చిదానందధామే ప్రశాంతాత్మకామే సుఖాలి ప్రసాదించగం సేరగా మమ్ము రక్షింపవే. ముమ్మూర్తులను సృష్టి చేయింపగా ఆది మాతాత్మవై మాదు దొడ్డమ్మవై నామాలని ఎన్నెన్న రూపాల ప్రత్యక్షమై మమ్ములను కాపాడినావా, మా స్తోత్రముల్ వినగరావా. క్రోధ విధ్వంసిని రోగ సంహారిని పాప సంతాప సంఛేదన శక్తిశాలి ధ్యాన కర్మానుసంధాన శ్రీచక్రములి భావ బీజాక్షరి పుణ్య మంత్రార్థశీలే ఆయుష్యదానే ఆయురారోగ్య భాగ్యం.
జై ఆహా, అలాగే. జై
నీలకంఠ ధర్మపత్ని మంత్రరత్నాక్షి ఓం సర్వవిద్యాయ గంగాయ ఏకదంతాయ గజానందాయ రాజాయ సర్వవిద్యాయ కళాపరిష్టాయ సకల విద్యశేఖరాయ విద్యానుప్రయాయ కళ్యాణి తవర ఏరణ్య తవర తాతరై సింగ్.
పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. అమ్మా, గుడికొచ్చే ప్రతి ఒక్కరు ఆ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు Annaprasadam స్వీకరించి వెళ్ళాలమ్మా. ఆల్రెడీ అక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుందమ్మా. ప్రతి ఒక్కరు విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. Kasibugga high school ground లో వెలసి ఉన్న శ్రీ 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 మన Mankinamma గుడి దగ్గర అన్నదానం కార్యక్రమం మనకు జరుగుతుందమ్మా. ప్రతి ఒక్కరి ఇంటి నుంచి విచ్చేసి ఆ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఆల్రెడీ స్టార్ట్ అయిందమ్మా. ప్రతి ఒక్కరు ఇంటి నుంచి విచ్చేసి ఆ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
అలాగే ఈ సంవత్సరం కూడాను ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ తల్లి ఎల్లవైపులా వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించాలని మరీ మరీ మరి కోరుకుంటున్నాం. Kasibugga high school ground లో వెలసి ఉన్న శ్రీ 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 mankinamma తల్లి జాతర మహోత్సవాలు ఈ రోజు చివరి రోజు. ఆల్రెడీ మన గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్కరు విచ్చేసి ఆ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. Kasibugga high school ground లో వెలసి ఉన్న శ్రీ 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 mankinamma తల్లి జాతర మహోత్సవాలు. అలాగే ఈ రోజు చివరి రోజమ్మా, సాయంత్రం ఆ తల్లికి ఊరేగింపు కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్క ఇంటి నుండి విచ్చేసి ఆ తల్లితో కుర్రాటి నీళ్లతో ఘటాలతో ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని ఆ తల్లి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. బాబు బాబు అమ్మా, మీ భోజనాలు తీసుకొని ఇటువైపు రావాలమ్మా, ఇటువైపు వచ్చేయాలి, ఎందుకంటే వెళ్ళాలమ్మా. ఈ చుట్టుపక్కల ఇది ప్రతి ఇంటింటి నుంచి ప్రతి ఒక్కరు విచ్చేసి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ తల్లి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ జాతరకి ఈ రోజే లాస్ట్ రోజమ్మా. ప్రతి ఒక్కరు ఇంటి నుండి విచ్చేసి ఈ అన్నదానం కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. Kasibugga high school ground లో వెలసి ఉన్న శ్రీ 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 mankinamma తల్లి జాతర మహోత్సవాలు ఈ రోజు చివరి రోజు. ఈ చివరి రోజు మన అంబికా స్వీట్ వాళ్ళు ఆ mankinamma తల్లికి అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు విచ్చేసి ఆ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే అమ్మా, మీరు ఒక అన్నం తినే తర్వాత ఆకులన్నీ ఇటువైపు.
high school ground లో వెలసి ఉన్న శ్రీ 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 mankinamma తల్లి జాతర మహోత్సవాలు ఈ రోజు చివరి రోజమ్మా. మన హై స్కూల్ గ్రౌండ్ లో ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఇంటి నుంచి విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరి మరి కోరుకుంటున్నాం. Kasibugga high school ground లో వెలసి ఉన్న శ్రీ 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 mankinamma తల్లి జాతర మహోత్సవాలు ఈ రోజు చివరి రోజు. ప్రతి ఒక్క ఇంటి నుంచి విచ్చేసి ఆ తల్లి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజు మన అంబికా స్వీట్ వాళ్ళు ఆ mankinamma తల్లికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారమ్మా. ఆ mankinamma తల్లికి అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారమ్మా. ప్రతి ఒక్క ఇంటి నుంచి విచ్చేసి ఆ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ చుట్టుపక్కల ఎంత కావాలో అంతే తీసుకోవాలమ్మా, వేస్ట్ గా అది వృధా చేయొద్దు, ఎందుకంటే అది ప్రసాదం. Kasibugga high school ground లో వెలసి ఉన్న శ్రీ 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 mankinamma తల్లి జాతర మహోత్సవాలు ఈ రోజు చివరి రోజమ్మా. ఈ రోజు మన mankinamma గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క ఇంటి నుంచి విచ్చేసి ఆ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే ప్రతి ఏడాది ప్రతి ఏడాది మన అంబికా స్వీట్ వాళ్ళు మన Mankinamma తల్లికి అన్నదానం కార్యక్రమం చేస్తూనే ఉంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఈ చుట్టుపక్కల ఉండే ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఆ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. Kasibugga high school ground లో వెలసి ఉన్న శ్రీ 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 mankinamma తల్లి జాతర మహోత్సవాలు. అమ్మా, రెండోసారి కూడాను మీకు భోజనం కావాలంటే ఇంకో ఇటువైపు టెంట్ వైపు ఉన్నదమ్మా, ఇక్కడికి వచ్చి మీరు తీసుకోవచ్చు. Mankinamma గుడి దగ్గర అన్నదానం కార్యక్రమం స్టార్ట్ అయ్యిందమ్మా. ప్రతి ఒక్కరు ఇచ్చేసి ఆ అన్న ప్రసాదాన్ని స్వీకరించి ఆ తల్లి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ప్రతి ఇంటి నుంచి విచ్చేసి ఆ అన్న ప్రసాదాన్ని స్వీకరించి ఆ తల్లి
నిన్ను నమ్మినంతనే నీడలా వెంటనే మా అండదండగా ఉండి
Kasibugga high school ground, మన high school ground లో Mankinamma గుడి దగ్గర ఈ రోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులు యావత్తు ఇచ్చేసి ఆ అన్న ప్రసాదాన్ని స్వీకరించి ఆ తల్లి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజు సాయంత్రం ఆ తల్లికి చివరి రోజు కాబట్టి సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం ఉంది కాబట్టి
రావా, మా పూజలను అందుకోవా, మా స్తోత్రముల్ వినగరావా. రోగ విధ్వంసిని రోగ సంహారిణి పాప సంతాప సంచేతన శక్తిశాలి జ్ఞాన కర్మాభి
Mankinamma తల్లి జాతర మహోత్సవంలో ఈ రోజు ఆ తల్లికి చివరి రోజు కాబట్టి మన అంబికా స్వీట్ వాళ్ళు మన Mankinamma గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం చేస్తున్నారమ్మా.
ఆరోగ్య భాగ్యం రావే. జన్మాధర్మ మాపై ప్రసారించ నీవే కదా శాంత బుద్ధి
ప్రతి ఒక్క ఇంటి నుంచి విచ్చేసి ఆ తల్లి ప్రసాదాన్ని స్వీకరించి ఆ తల్లి అనుగ్రహాలు పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాం.
రుద్ర మహాకాళీ
ప్రతి ఒక్కరు ఈ చుట్టుపక్కల ఉండే ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరు విచ్చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఆ తల్లి ఆశీస్సులు పొందుతారు. మళ్ళీ గుడిలో పెడతారమ్మా. ప్రతి ఒక్కరు విచ్చేసి ఆ తల్లికి ఘటాలతో ఊరేగించి
దండక గానున్నా.
ఆ ఊరే.
నమస్తే నమః.
Coastal Bharat Bhakti channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన భారత్ Coastal Bharat. ధన్యవాదములు.